హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు మన విషయం వచ్చేసేసి వైశాఖ బహుళ అమావాస్య అంటే దేనికి సంబంధించిందండి అంటే శనైశ్వరుడి యొక్క జన్మదినముకు సంబంధించినటువంటి విషయం. ఈ శనైశ్వరుడి యొక్క జన్మదినము రోజున మనమంతా కూడా ఏమి చేయాలి అంటే, మనమంతా అంటే ఎవరి గురించి చెబుతున్నాను అండి అంటే, ఏలినాటి శని ప్రభావం ఉన్నవాళ్ళు, అలాగే అర్ధాష్టమి శని ప్రభావం ఉన్నవాళ్ళు, అలాగే అకాల మృత్యు పీడలు జరుగుతున్నటువంటి వాళ్ళు. అకాల మృత్యు పీడలు అంటే ఏంటి? తరచుగా యాక్సిడెంట్స్, తరచుగా దెబ్బలు తగలటం, ఉన్నటువంటి డబ్బు మన మన పని లేకుండా మన చేతి నుంచి జారి వెళ్ళిపోవడం, ఇలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి జరిగినప్పుడు మనము తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఏమిటండి అంటే, శనైశ్వరుడికి అభిషేకం చేయించుకుంటాం. సాధారణంగా శనైశ్వరుడికి అభిషేకం ఎలా చేయించుకుంటామండి అంటే, ఒక శనివారం రోజు లేకపోతే శని త్రయోదశి రోజు ఒక శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చేయించుకుంటాం. అదే విధముగా ఈ యొక్క శనైశ్వరుడి యొక్క జన్మదినము జన్మదినము రోజున శనైశ్వరుడికి జపం చేయించుకుంటే, లేదు శనైశ్వరుడికి అభిషేకం చేయించుకుంటే, లేదు శనైశ్వరుడి యొక్క ఇష్టమైనటువంటివి దానాలు ఇస్తే. శనైశ్వరుడికి ఇష్టమైనటువంటి దానాలు ఏమిటంటే మేకు, ఉప్పు, నువ్వుల నూనె, నల్ల జాకెట్ వస్త్రము, లేకపోతే నల్లటి వస్త్రము, ఆ తర్వాత ఉప్పు, బెల్లము, ఇలాంటివి శనైశ్వరుడికి ఇష్టమైనటువంటి ద్రవ్యాలు. ఈ ద్రవ్యాలన్నిటినీ కూడా దానం ఇస్తే మనకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత ఇంకేమి పోతాయి? జ్యేష్ఠాదేవి యొక్క దరిద్రం తొలగిపోతుంది. జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత. ఈ యొక్క దరిద్రానికి సంబంధించినటువంటి దేవతకి ఆ యొక్క శనైశ్వరుడికి పూజ చేసుకోవడం వల్ల అది తొలగిపోతుంది. ఆ తర్వాత నరఘోష పీడలు తొలగిపోతాయి. ఆ తర్వాత జాతకరీత్యా ఏమి చెప్పుకుంటున్నామండి? లగ్నంలో మకర లగ్నమై మకర లగ్నంలో శని ఉంటే ఆ యొక్క జాతక రీత్యా ఆ దోషము తొలగిపోతుంది. అలాగే జాతకంలో అర్ధాష్టమ శని దోషాలు అలాంటివి ఏవైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇందువల్ల లోకంలో ఉన్నటువంటి జనులు అంటే ఇప్పుడు ఎవరెవరు ఇవ్వాలి అండి అంటే అనురాధ నక్షత్రం వాళ్ళు, రేవతి నక్షత్రం వాళ్ళు. రేవతి నక్షత్రం వాళ్ళు అంటే మీనరాశి కలిగినటువంటి వాళ్ళు, కుంభరాశి వారు, వృశ్చిక రాశి వారు, ఈ యొక్క మకర రాశి వారు, వీళ్ళంతా కూడా శనికి పూజ చేయించుకోవడం చాలా మంచిది. లేదు వెసులుబాటు అవ్వలేదా, శనికి మనం జపం చేయించుకోవడం మనకి చాలా ఉత్తమం. ఇవన్నీ కుదరలేదండి, మాకు దేవాలయానికి వెళ్ళడానికి కుదరలేదు, మరి మాకు మేము ఆఫీసుల్లో బిజీగా ఉంటాము, మా పరిస్థితి ఇదండి అంటారా? మీరు ఉదయాన్నే లేవగానే శనికి సంబంధించినటువంటి చిన్న శ్లోకము మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఆ యొక్క శ్లోకముని మనం ఒక పదకొండు మార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చేసుకుంటే ఆ యొక్క శనికి సంబంధించినటువంటి దోషాలు తొలగిపోతాయి. అంటే ఏమిటండి అవి అంటే, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటువంటి శ్లోకముని పదకొండు మార్లు కానీ ఇరవై ఒక్క మార్లు కానీ మనం జపం చేసినచో ఆ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మగవారే కానీ ఆడవారే కానీ ఎవరైనా సరే, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళు అయినా ఈ యొక్క శ్లోకముని ఎవరైనా చెప్పవచ్చు. ఈ యొక్క శ్లోకమునికి వీళ్ళే చెప్పాలి వీళ్ళే చెప్పకూడదు అనేటువంటిది నియమం లేదు. ఈ యొక్క శ్లోకముని ఎవరైనా చెప్పుకోవచ్చు. అందుచేత ఈ యొక్క శ్లోకముని చెప్పుకోవడం వల్ల మనకు ఉన్నటువంటి శని పీడలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఏ ఏ పీడలు తొలగిపోతాయండి అంటే అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఇవన్నీ కూడా మనకి తొలగిపోతాయి. ఇక్కడికి ఈ యొక్క శనికి సంబంధించినటువంటి విషయాలు మనం తెలుసు తెలుసుకుందాం. స్వస్తి.